Audio Jungle.
Anganwadi టీచర్లు, హెల్పర్లు పదవీ విరమణను రాష్ట్ర ప్రభుత్వం కఠినతరం చేయడంతో అంగన్వాడీలో ఆందోళన చేపట్టారు. మంగళవారం కలెక్టరేట్ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన తెలిపారు. ఈ ఏడాది ముప్పై నాటికి అరవై ఐదులు పూర్తి చేసుకున్న టీచర్లు, హెల్పర్లు తప్పకుండా రిటైర్ అవ్వాలి అని ఆదేశించడంతో వారు నిరసన తెలిపారు. ప్రభుత్వం రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు లక్షలు ఇవ్వాలి అని, హెల్పర్కు రెండు లక్ష లక్ష చొప్పున ఆర్థిక సహాయం అందించాలి అని కోరారు. అప్పటి వరకు పదవీ విరమణ పొందకుండా విధులు నిర్వహించేందుకు అంగీకరించాలి అని, దీనిపై ప్రభుత్వం స్పందించకుంటే ఆందోళన చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు, అంగన్వాడీ వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు మొత్తం ఈ ధర్నా అన్ని కలెక్టరేట్ల ముందు చేస్తున్నారు. దేనికంటే నలభై సంవత్సరాల నుంచి అంగన్వాడీలోనే సేవలు అందిస్తున్నాము. సేవలు అందిస్తే మేము ఐదు లక్షలు డిమాండ్గా అడిగినాము. ఇంతకు ముందు కూడా పది లక్షలు అడిగినాము రిటైర్మెంట్, ఐదు లక్షలు ఆయమ్మకు పది జీతంలో సగం పింఛన్ ఇవ్వమని కూడా కోరుకుంటున్నాము. ప్రభుత్వాలకు వినతి పత్రాలు ఇస్తున్నాము. అనేకం ఇప్పుడు కలెక్టర్ గారు అన్నారు వినతి పత్రాలు ఇవ్వాలి అక్కడ మీరంటే, అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చినా చెవి మీద పేను వారట్లేదు. కాబట్టి ఈ రోజు రోడ్డు మీద వచ్చి కూర్చున్నాము. ఈ సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ పోరాటం ఆగదు. ఇంకా దీనికంటే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉంటాము. ఏ ఏదైనా సరే గేట్లు దుంకి కూడా బయటకు లోపలికి వెళ్ళే రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా రేపటి నుంచి అదే పని చేస్తాము. దేనికి కూడా భయపడలేదు. ప్రభుత్వాలు పని చేపించుకున్నప్పుడు జీతం అడిగినప్పుడు జీతం కరెక్ట్గా ఇవ్వాలి. వట్టి చేతిలో పంపిస్తే ఇప్పుడు ఎవరన్నా యజమాని దగ్గర జీతం ఉన్న కార్మికునికి ఆడు పదేళ్ళు జీతం ఉంటే ఆయనకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద పదివేలు ఎన్నో ఇచ్చి పంపిస్తాడు. అంతకు అభిమానమైన ఉద్యోగం మాది. అందుకని ప్రభుత్వం గుర్తించి, సీఎం గారు గుర్తించి, ప్రిన్సిపాల్ సెక్రటరీ, కమిషనర్ గారు గుర్తించి ఎంబడే మా ఈ సమస్యలను పరిష్కరించకుంటే దీనికన్నా అందరి మినిస్టర్ల ఇల్లు కానీ సీఎం ఇల్లు కూడా ముట్టడిచ్చి దీనికన్నా ఎత్తు దీనికన్నా పెద్ద పోరాటానికి సిద్ధమై ఉంటాం. మా పోరాటాలు ఏం కొత్త కాదు. చంద్రబాబు నాయుడు గుర్రాలతో దొక్కిస్తే లేచి మళ్ళీ పై మళ్ళీ యుద్ధానికి సిద్ధమైన అంగన్వాడీలు, అంగన్వాడీ టీచర్ అంటే ఆషమాషి కాదు. ఒక అంగన్వాడీ టీచర్ అంటే ఒక అనుభవం లాంటిదని గుర్తు పెట్టుకున్న ప్రభుత్వాలు ఇంతకు ముందు, ఇప్పుడు కూడా అదే పోరాటం చేస్తాం మేము. ఈ మానుకునే లేదు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అంటే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంగన్వాడీలు రాష్ట్రం అంతర్గతంగా ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ సమ్మె సందర్భంగా ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి కానీ, మంత్రులు కానీ, ప్రసాద్ గారు కానీ మేము కలెక్టరేట్ల ముందు ధర్నా చేస్తుంటే ఈ ధర్నా సందర్భంగా మా తానికి వచ్చి ఖచ్చితంగా అంగన్వాడీలు చేస్తున్నటువంటి సమ్మె న్యాయమైంది, రాజ్యాంగబద్ధమైందని చెప్పేసినటువంటి ప్రసాద్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మాట మారుస్తున్నటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి అంగన్వాడీల యొక్క న్యాయమైన డిమాండ్స్ ఏమైతున్నాయో అవి పరిష్కరించాలని చెప్పేసి మేము సిఐటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు కోరుకునేది ఏంటంటే రెండు లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామంటని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారు చెప్పడం జరిగింది. కానీ దాన్ని తీరా చూస్తే మొన్నటికి మొన్న అర్ధరాత్రి పూట ఇరవై ఆరు తారీఖు నాడు జీవో నెంబర్ పది తీసుకొచ్చి లేదు రెండు లక్షలు ఇవ్వట్లేదు, ఒకటే లక్ష ఇస్తామని చెప్పేసి చెప్పడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి ఈ అంగన్వాడీ ఉద్యోగం చేసి యాభై వేలు లక్ష రూపాయలు ఆయాలకు టీచర్లకు ఇస్తే వాళ్ళు చనిపోయినంత వరకు ఎట్లా బతకాలని చెప్పేసి మేము సిఐటి డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకు సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తే తొంభై ఆరు రోజులు పనిచేస్తే పర్మనెంట్గా గుర్తించాల్సినటువంటి అవకాశం ఉన్న గిట్టంగా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ చేయకుండా దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మీకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వము, రెండు ఒకటే లక్ష ఇస్తామనేది అది చాలా సిగ్గుసేటు. కాబట్టి టీచర్లకు రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి, ఆయాకు లక్ష రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఈరోజు జూలై ఇరవై ఐదు తారీఖు నుంచి రిటైర్మెంట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళకు ఉన్నటువంటి జీతంలో సగం ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకు సంబంధించి ఖచ్చితంగా నెలకు ఎనిమిది వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి విధంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే సమ్మె కాలంలో ఇచ్చినటువంటి మాట ఏదైతుందో కనీస వేతనాలు ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది. ఖచ్చితంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము చేస్తా ఉన్నాం. ఈ రోజు వికారాబాద్ జిల్లాలోనే స్టార్ట్ అయింది. రేపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గిట్టంగా ముప్పై మూడు జిల్లాల ముందు ఖచ్చితంగా జరుగుతాడని చెప్పేసి చెప్తా ఉన్నాం. రేపటి వరకల్లా ఖచ్చితంగా ప్రభుత్వం ఈ జీవో నెంబర్ పదిని ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేస్తాము. అదే రకంగా ఇది ముఖ్యమంత్రి జిల్లా, స్పీకర్ జిల్లా కాబట్టి ఖచ్చితంగా స్పీకర్ ఇల్లు, ముఖ్యమంత్రి ఇల్లు నాలుగో తారీఖు నాడు ఈ సమస్య పరిష్కరించకపోతే, రెండు లక్షలు ఇవ్వకపోతే ఖచ్చితంగా ముట్టడిస్తామని చెప్పేసి ఈ కలెక్టరేట్ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.